దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో మీకోసం చేయాలని నేను సిద్ధపడి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చాలా రోజుల నుండి విజయప్రసాద్ రెడ్డి వర్సెస్ అమ్మ తేజ వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంఘర్షణ, ఒక మాటల యుద్ధం, వాటి గురించి నేను కొన్ని విషయాలు చెప్పి నేను దీన్ని ముగించాలనుకుంటున్నాను. ఎందుకు వీరిద్దరూ ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటూ ఉన్నారు? వీరిద్దరూ దేవుని పరిచారకులే, దేవుని సేవకులే. మరెందుకు వీరి మధ్య వ్యత్యాసం అనేది వస్తూ ఉంది? ఎందుకు ఒకరినొకరు మరి ఓర్చుకోలేకపోతున్నారు? ఎందుకు ఒకరినొకరు ఆదరించుకోలేకపోతున్నారు? వీరిద్దరూ మాట్లాడే మాటలను చూసి అనేక మంది చాలా రకాలుగా వీడియోలు పెట్టి స్క్రోల్ చేస్తూ ఉన్నారు. అన్యజనులు కూడా స్క్రోల్ చేస్తూ ఉన్నారు. ఆలోచించండి, క్రైస్తవ సమాజం కావచ్చు, లేకపోతే ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు కావచ్చు, మీరెవరైనా సరే ఈరోజు అమ్మ తేజ గారు ఈ వీడియో కనుక చూసినట్లయితే ఆలోచించుకోవాలి, విజయప్రసాద్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి. చాలామంది బోధకులు ఉన్నారు, చాలామంది బోధకులు వస్తున్నారు, నానా రకాల పరిచర్యలు చేస్తూ ఉన్నారు. కానీ పరిచర్య దేవునిది. ఎవరి పరిస్థితులు అనుకూలంగా, ఎవరి పరిస్థితులకు అనుకూలంగా వారు వాళ్ళ పరిచర్య విధానాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ మీరిద్దరూ, ఈ విజయప్రసాద్ రెడ్డి, ఈ అమ్మతేజ ఇద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం, ఛాలెంజ్లు చేసుకోవడం, ఇలాంటివి చూస్తే చాలా ఒక క్రైస్తవునిగా చాలా బాధ అనిపిస్తుంది. ఈయన అమ్మతేజ గారు నాకు కృపావరాలు ఉన్నాయి, నాకు దేవుడు చెప్పాడు, నాకు దేవుడు ఇలాగ చెప్పాడు, నీతో ఒక మాట నాకు చెప్పమన్నాడని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు నువ్వు చేస్తున్నటువంటి ఆ విధానము తప్పు, నువ్వు పేరు పెట్టి పిలవడం అనేది తప్పు, అంటే పేరు పెట్టి పిలవడం కాదు, ఆ పిలిచే విధానము తప్పు. ఎందుకు అంటే పిలిచే విధానంలో కూడా నీ పేరు ఇది అని చెప్పి ఆ పేరు కూడా పూర్తి చేయకుండా ఇది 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 లేదా నా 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 అని ఇలా ఏదో నారాయణ అని లేకపోతే నాని అని చెప్పే అటువంటి విషయాలు ఉన్నాయి. దేవుడు ఇలాంటివి చెప్పడు అనే ఉద్దేశము విజయప్రసాద్ రెడ్డి గారు వాటిని ఖండిస్తూ ఉన్నారు. ఓకే, విజయప్రసాద్ రెడ్డి గారు ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన లాగానే ఉండాలని అనుకుంటున్నాడా? ఆయన లాగానే బోధించాలని అనుకుంటున్నాడా? లేకపోతే ఆయన లాగానే ఉండాలని అనుకుంటున్నారా? అసలు ఆయన ఉద్దేశం ఏంటిదో, ఆయన ఆలోచన ఏంటిదో మనం అర్థం చేసుకోవాలి.
ఆయన పరిశుద్ధాత్మను నమ్ముతాడా, నమ్మడా? ఆయన కృపావరాలను నమ్ముతాడా, నమ్మడా? లేకపోతే ఆయన స్వస్థతలను నమ్ముతాడా, నమ్మడా? ఇవన్నీ ఆలోచన ఒకవేళ మనం చేసినట్లయితే ఆయనకే వాటిని వదిలేయాలి. నమ్ముతాడా, నమ్మడా? ఆయన అన్నిటిని నమ్ముతాడు. ఎందుకంటే వాక్యం తెలిసిన వ్యక్తి కనుక ఆయన అన్నిటినీ నమ్ముతాడు. కానీ మరి ఎందుకో ఆయన కొన్ని విషయాలు ఆయన వాటిని ఖండిస్తూ ఉంటాడు. అవే నేను చూశాను. అవిటి విషయంలో నేను మాట్లాడబోతూ ఉన్నాను. మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరు పండితులే. విజయప్రసాద్ రెడ్డి గారు మంచి బైబిల్ స్కాలర్, మంచి పండితుడే. కానీ ఆయన చూస్తేనే ఆయన నమ్ముతాడు. ఆయన ఏమంటాడు అని అంటే, నేను ఆయన వీడియోలు కొన్ని చూశాను. అందులో ఏమన్నాడంటే, యేసు ప్రభు అద్భుతాలు చేయగలడు, యేసు ప్రభు గొప్ప సూచక క్రియలు చేయగలడు, యేసు ప్రభు స్వస్థతలు చేయగలడు, అంతే. ఇక మనుష్యులు ఎవరు కూడా ఆ పని చెయ్యరు, ఎవరి వల్ల ఇది కాదు అని చెప్పేసి ఆయన నమ్ముతాడు. మొన్న ఎవరినో కుష్టి వ్యాధి వచ్చిన వాళ్ళను ఆ మీటింగ్లో తీసుకెళ్ళి ఇతన్ని నువ్వు బాగు చేయి, ఇతని కుష్ఠరోగమును తీసేయి అని చెప్పేసి మాట్లాడినట్టు విన్నాను. ఇంకా కొంతమంది నా కొడుకు చేయలేదు, ఆ చెయ్యి మీరు ప్రార్థన చేసి తెప్పించండి అని మాట్లాడి ఛాలెంజ్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమండి, ఒక్కటి విజయప్రసాద్ రెడ్డి గారైనా అమ్మతేజ గారైనా గుర్తుంచుకోవాల్సింది, ఇతరుల సభ సమాజానికి నేర్పించాల్సింది చాలా ఉన్నదని మీరు గ్రహించాలి. ఇప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు, మనుషులు కార్యాలు చేయరు. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అన్న కొన్ని కొన్ని ఖండించాడు. ఏమైనా జామకాయలు తింటే గర్భం వస్తుంది, ఒకవేళ నూనె రాసి ప్రార్థన చేస్తే గర్భం వస్తుంది, లేకపోతే అరటి పండ్లు తింటే గర్భం వస్తుంది, లేకపోతే దస్తీలు ఇస్తే దస్తీలకు ప్రార్థన చేసి ఇస్తే అభిషేకం వస్తుంది, స్వస్థత వస్తుంది, లేకపోతే వేసుకున్న కోటు అంగీలు తీసి విసిరితే వాళ్ళకు అభిషేకం వస్తుంది, లేదా బూడిద జల్లి ప్రార్థిస్తే, నీళ్లు జల్లి ప్రార్థిస్తే అభిషేకం వస్తుంది. ఇలాంటి ఎందరో చేశారు. ఒక ఆయనైతే ధూళి ఇలా జిమ్మితే అది ఎంత ఆ యొక్క మీటింగ్కి వచ్చిన వాళ్ళందరి మీద పడి వాళ్ళందరూ స్వస్థత పొందుతున్నట్టుగా ఒక వీడియోలో నేను చూశాను. ఇంకా కొంతమంది నీళ్లు చల్లారు, ఇంకా కొంతమంది ఆయిల్ చల్లారు, ఇలా కొంతమంది ఖర్చీపులు ఇసిరేశారు. ఇలా ఎన్నో ఎవరికి దేవుడు నడిపిస్తున్నాడో వాళ్ళు అలాగ నడిచారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను విమర్శిస్తలేను ఎవరిని, విజయప్రసాద్ రెడ్డినైనా సరే, అమ్మతేజ గారినైనా సరే, వీరిద్దరిని ఎవరిని విమర్శించడం కాదు, కానీ పరిచర్య విధానాలను అర్థం చేసుకోవాల్సిందిగా నేను వీరిద్దరిని కోరుచూ ఉన్నాను. విషయం ఏంటి అని అంటే, కొన్ని నమ్మశక్యంగా ఉంటాయి, కొన్ని నమ్మశక్యం కానీ ఉంటాయి. విజయప్రసాద్ రెడ్డి అన్న గారికి కూడా నేను విన్నవిస్తున్నది ఏంటంటే, కొంతమందికి మరి జామకాయలు ప్రార్థన చేసి ఇస్తే వాళ్ళు తింటే వాళ్ళకు గర్భమైందని సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అరటిపండు తింటే గర్భము, అయ్యగారు ప్రార్థన చేసి ఇస్తే నాకు గర్భం వచ్చిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నూనె రాసి ప్రార్థన చేస్తే నాకు రోగం తగ్గింది అన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది కర్చీపులు ఇస్తే, ప్రార్థన చేసిస్తే ఆ కర్చీపు వ్యాధి కలిగిన చోట పెట్టుకుంటే ఆ వాళ్ళ వ్యాధి నయమైంది అని చెప్పే సాక్ష్యాలు కూడా విన్నాము. కొంతమంది మీద ఆ తైలము చల్లితే వారి మీదకి అభిషేకము దిగొచ్చిందని చెప్పిన సాక్ష్యాలు కూడా విన్నాము. ఇలాంటి ఎన్నో జరిగాయి. కొంతమంది వేసుకున్నటువంటి బట్టలు తీసి విసిరితే వాళ్ళ మీదకు కూడా అభిషేకం వచ్చినట్టు మనం చూసాం. అవి అబద్ధమా అవి నిజమా అని మనం డిసైడ్ చేయగలిగితే, చేసే అవకాశం ఉంటే ఒకవేళ మీరు చేసి చూడండి అవి జరిగినాయా లేదా అంటే. ఇప్పుడు ఈయన ఏమంటాడు అని అంటే, అరటిపండు ఇప్పుడు ప్రార్థన చేసి ఇద్దాం, ఇప్పుడు తినగానే ఆమెకు గర్భం రావాలి అని అంటాడు. అది సాధ్యమవుతుందా? గర్భం రావడానికి, ప్రెగ్నెన్సీ రావడానికి, దేవుడు కృప చూపడానికి సమయం కావాలి. ఆ ప్రార్థన చేసి ఇచ్చిన దాన్ని తిన్న తర్వాత అది వాళ్ళ విశ్వాసమును బట్టి వాళ్ళు నమ్ముతారు కనుక దాని వలన వారి గర్భం వస్తుంది, వచ్చింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అన్న ఇవన్నీ మనం కొట్టేయవలసింది లేదు. వాళ్ళు ఒకవేళ ప్రజలు అలా చేస్తున్నారు, ప్రజలు అలా స్వస్థత పొందుతున్నారు అని అంటే దేవునికి స్తోత్రం. వారు విశ్వాసము ద్వారా వాళ్ళకు కార్యాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి. ప్రజలు జరగకపోతే అంతమంది ప్రజలు ఎందుకు వెళ్తారు? అంతమంది ప్రజలు అక్కడ ఎందుకు వెళ్ళి ఆ స్వస్థతను గురించి చెప్తారు? అందరికీ స్వస్థత జరగచ్చు, జరగకపోవచ్చు. అన్నిటిలో ఒకటి మాత్రం ఏంటంటే నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది. నీకు విశ్వాసము ఎలా ఉందో అలాగే నీకు స్వస్థత వస్తుంది తప్ప నీవు విశ్వాసమును విడిచిపెట్టి ఒకవేళ స్వస్థత పొందుకోవాలంటే అది నీకు రాదు. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి. చాలా మంది గారడి చేసే వాళ్ళు ఉండొచ్చు, గారడి వాళ్ళలాగా ఉండొచ్చు. చాలా మంది ఉన్నారు, దేవుడు పంపక ముందే నన్ను దేవుడు పంపిండని వచ్చి చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది. దేవుడు ప్రతి ఒక్కరిని వాడుకుంటూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని. చాలా మంది గారడి సీమోన్లు అన్నారు, గారడి సీమోన్లాగా ఉన్నారు, అలాగ గారడీలు చేస్తున్నారు, జిమ్మిక్కులు చేస్తున్నారు, మ్యాజిక్కులు చేస్తున్నారు అని అంటూ ఉన్నారు. జిమ్మిక్కులు మ్యాజిక్కులు ఒక మనిషి హిప్నాటిజం ఒక మనిషి చేయగలడేమో కానీ దేవుని కార్యాలు జిమ్మిక్కుల వలన జరగవు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు చెప్పాడు, దేవుడు అధికారాలు ఇచ్చాడు. శిష్యులను లోకంలోనికి పంపుతూ ఉన్నప్పుడు మరణం మీద అధికారం ఇచ్చాడు, దయ్యముల మీద అధికారం ఇచ్చాడు, దురాత్మల మీద అధికారం ఇచ్చాడు, మరణం మీద కూడా అధికారం ఇచ్చాడు ఆయన. అవి ఆయన శిష్యులు చేస్తారు. ఆయన యోహాను సువార్తలో మనం 14వ అధ్యాయము 12వ వచనంలో వింటాం, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసం ఉంచువాడు కూడా చేస్తాడు, వాటికంటే గొప్ప క్రియలు చేస్తాడని చెప్పారు. ఈరోజు సేవకులు గొప్ప గొప్ప క్రియలు, గొప్ప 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 కార్యాలు చేస్తున్నారు. మీరు ఎందుకు వాటిని అంగీకరిస్తలేరు? ఎందుకు వాటిని అవాయిడ్ చేస్తున్నారు, కొట్టేస్తున్నారు? ఎవరు కొట్టేశారు? మీ క్రైస్తవులందరూ తప్పు చేస్తున్నారు, ఇలా జరుగుతున్నది, ఇట్లా చేస్తే అవుతుందా అని ఎవరైనా విమర్శించారా? ఎవరు విమర్శించలేదు కదా. ఆయన చేస్తూ ఉన్నాడు. అమ్మ తేజ గారి గురించి నేను తర్వాత మాట్లాడతా. ముందు విజయప్రసాద్ రెడ్డి అన్నకు నా యొక్క విన్నపం అని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మీరు పిలిచి మాట్లాడారు చూడండి, అలా మాట్లాడారు, వదిలేయండి ఇక. దాని గురించి ఎక్కువగా చేసి ఆయన హైలైట్ చేసి ఇంకా ఏదో చేస్తున్నట్టుగా మీరు దాని గురించి ఎక్కువగా మాట్లాడడం మీకు కూడా మంచిది కాదు. పరిచర్య ఎవరికి కక్ష చేతనో మిష చేతనో కార్యములు చేస్తూ ఉన్నారు. దేవుని పని జరుగుతుంది, జరగనివ్వండి. ఎందుకు మీరు ఆటంకపరుస్తారు? ఎందుకు దాన్ని మీరు ఖండిస్తూ ఉన్నారు? తప్పుడు బోధ ఖండించాలి, తప్పేమి కాదు. తప్పు దిద్దుటకు, గద్దించుటకు, బుద్ధి చెప్పుటకు దేవుడు మనకు అధికారం ఇచ్చిండు. తప్పు చేసేవాడిని గద్దించాలి. ఓకే, ఎంతమంది తప్పులు చేస్తలేరండి, ఎంతమంది దేవునికి విరోధమైన కార్యాలు చేస్తలేరు. అది మనం పక్కన పెడదాం. అన్న, చాలా మంది విశ్వాసముతోటి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు కార్యము జరిగిస్తాడు. ఇప్పుడు యేసు ప్రభు చేసిన కార్యాలు కూడా చూడండి. మీరు కొన్నిటిని ఎలీషా గురించి మాట్లాడేటప్పుడు ఇంకా కొన్ని విషయాలు నేను విన్నాను, రైటే. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు, ఆయన దేవుడై ఉండి కూడా ఈయనకి చూపు వచ్చును గాక అంటే చూపు వచ్చేది. కానీ ఆయన ఏం చేశాడు? మట్టిలో ఉమ్మేసి, భూమి మీద ఉమ్మేసి ఆ ఉమ్మును తీసి వాని కండ్లకు రాసి గుడ్డివాని కన్నులు తెరిచాడు. ఎందుకు ఉమ్మేయవలసి వచ్చింది? ఆయన అట్టుగానే స్వస్థపరచవచ్చు కదా. అక్కడ కోనేటి దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తిని పరిపెత్తుకుని నడువమంటే నడిచాడు. ఒక మాటతోనే ఆయన నడిచాడు. ఈ గుడ్డివానికి చూపు వచ్చును గాక అంటే చూపు రాకపోయేదా? వచ్చు. మరి ఎందుకు అలా చేశాడు? ఒక ఆమె యేసుప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగా అవుతాననుకొని వెళ్ళి విశ్వాసంతో ముట్టుకొని ఆమె బాగా అయింది. అదే సేమ్ అపోస్తలుల నీడ పడితే కూడా, అపోస్తలు నడిచిపోతుంటే నీడ పడితే కూడా వాళ్ళు బాగుపడ్డారు. వాళ్ళ వస్త్రపు చెంగు ముట్టుకున్న వాళ్ళు బాగుపడ్డారు. వాళ్ళు తాకితే చచ్చిన వాళ్ళు కూడా బ్రతికారు. అంత గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఎందుకు ఎందుకు నీకు పుండు పుడితే అంజూరపాకు రాసుకోమని చెప్పాడు? ఎందుకు? దేవుడు ఊరికనే నీ రోగం పోవును కాక అని అనొచ్చు కదా. అంజూరపాకు ఎందుకు రాసుకోమన్నాడు? ఎందుకు రాసుకోమన్నాడు మీరు చెప్పండి. అంటే దేనిని దేవుడు ఎప్పుడు వాడాలో అప్పుడు వాడారు. ఆయన శిష్యులు కూడా ఈ దేనిని ఎప్పుడు వాడాలో దాన్ని అప్పుడు వాడుతున్నారు. అనేక మంది ప్రజలు రక్షింపబడుతున్నారు, అనేక మంది రోగాల నుండి స్వస్థత పొందుతున్నారు. ఒకవేళ రోగము నుండి వాళ్ళు స్వస్థత పొందనట్లయితే అక్కడికి వెళ్ళినాము, ఆయన ప్రార్థన చేసిండు బాగా కాలేదు, ఆయన అబద్ధ ప్రవక్త, అబద్ధ బోధకుడు అని వాళ్ళు చెప్తారు కదా. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఆయన అరటిపండు తింటే గర్భం వచ్చిందండి, వస్తుందన్నదండి, నాకు రాలేదు, ఆయన అబద్ధ బోధ చేశాడని మీకు ఎవరైనా చెప్పారా? చెప్పితే మీరు చెప్పండి. కానీ ఒక బహిరంగంగా మనం వీడియో బయటికి పంపిస్తున్నామంటే అన్యజనుల మధ్య నవ్వుల పాలు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. భాషలు, అన్య భాషలు మాట్లాడతారు, భాషల వరం ఉన్నది, భాషలు మాట్లాడతారు. ఆయన నామమున కొత్త కొత్త భాషలు మాట్లాడతారు, అన్య భాషలు మాట్లాడతారు. వాళ్ళు దయ్యములను ఎల్లగొడతారు, దురాత్మలను బంధిస్తారు. లేవా మాంత్రిక విద్యలు? లేవా? మాంత్రికులు లేరా? ప్రార్థన చేస్తే మాంత్రిక శక్తుల నుండి ప్రజలు విడుదల పొందుతలేరా? ఇప్పుడు మీరు మీటింగు పెట్టినా వచ్చే ప్రజలందరూ యేసు ప్రభు ద్వారా స్వస్థత పొందిన వారే. ఇప్పుడు ఎవరు మీటింగ్ పెట్టినా వెళుతున్నారు, వేలకు వేలు లక్షల మంది విశ్వాసులు వెళుతున్నారు అని అంటే వాళ్ళందరూ స్వస్థత పొందిన వారే. నీ సేవకుడే కావచ్చు, నీ సంఘ నాయకుడే కావచ్చు, సరే మీటింగు వెళ్ళడం వేరు, నువ్వే సంఘంలో ఉన్నావో ఆ సంఘంలో కూడా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. ఎందుకంటే నీ విశ్వాసమును బట్టి నీకు స్వస్థత వస్తుంది. ఆయన శిష్యుల మనం, ఆయన చెప్పినటువంటి గొప్ప గొప్ప క్రియలు మనం చేయగలం. వాటికంటే ఎక్కువ గొప్ప కార్యాలు మనం చేయగలమన్నా, గొప్ప గొప్ప క్రియలు చేయగలం. ఆ అధికారం దేవుడు మనకిచ్చిండు. ఆ అధికారము దేవుడు ఆయన సేవకులకు ఇచ్చిండు. మనందరము ఆయన ప్రతినిధులం, ఆయన సేవకులం, ఆయన పరిచారకులం. మనం ఒకరినొకరు విమర్శించుకొని మనలో ఉన్న ఐక్యతను మనము పోగొట్టుకోవద్దు. ఓకే, ఇక్కడ అమ్మ తేజ గారికి కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటండి, మీరు చేసే సేవ బాగుంది, మీరు చెప్పే వాక్యం బాగుంది, మీరు పిలిచే అటువంటి విధానము బాగలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు కనుక ఒక వ్యక్తిని పిలుస్తున్నాడు, పలాని వ్యక్తిని పిలుస్తున్నాడు అన్నప్పుడు నీ పేరు నవీను, నిన్ను దేవుడు ఇందుకొరకు ఇక్కడికి రప్పించాడు, నువ్వు ఈ అవసరంతో నచ్చినవు, నిన్ను బాగు చేస్తున్నాడు దేవుడు అని నాకు చెప్తున్నాడు అని నువ్వు పిలిస్తే బాగుంటది. కానీ నీ పేరు నా మీద వస్తుంది, నా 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 నవీన్, లేకపోతే నీ పేరు కా మీద వస్తుంది, కా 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 కళ్యాణి. అవునా అమ్మ? ఏంటండి ఇదంది? ఇది గారడి సీమోన్ లాగానే ఉంది, గారడీలు చేసేలాగా ఉంది. నీ పద్ధతిని మార్చుకో.
నీ పద్ధతిని మార్చుకో, వైఖరి మార్చుకో, ఇది కరెక్ట్ కాదు. నువ్వు నిజంగా ప్రవక్తవే అయితే, దేవుడు నిజంగా నిన్ను దేవుడు పిలిస్తే మేము సంతోషిస్తాం, మేమందరం నీతో ప్రార్థన చేయించుకుంటాం. ఎందుకంటే అంత గొప్పగా నువ్వు వాడబడుతున్నావు గనుక. ఇలాంటి చిన్న చిన్న ఆపేస్తున్నాయి దేవుని కార్యాలకు అడ్డం. చూడండి, ఒక్కొక్కడు అన్యజనులు స్క్రోలింగ్ పెట్టుకొని వ్యూస్ పెంచుకుంటున్నారు. పెట్టుకోనివ్వండి, నో ప్రాబ్లం. వాళ్ళు పెట్టుకున్నారని కాదు, ఆ అవకాశాన్ని మనం ఇస్తూ ఉన్నాం. ఇలాంటి విషయాలు. ఒక్క ప్రవక్త చూడండి, ఈరోజు ప్రవక్తలు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది అబద్ధ ప్రవక్తలు వచ్చారు. అమ్మ తేజ గారు, మీరు ఆలోచన చేయండి, మీరు వీరిలో ఒకరిలాగా ఉన్నారేమో. ఒకవేళ మీరు చాలా చిన్న వయసు, ఒకవేళ నీకు పరిచర్య విధానం ఇంకా దేవుడు ఇంకా నిన్ను బలంగా వాడుకోబోతున్నాడేమో. కానీ నువ్వు కొన్ని మెలకువలు నేర్చుకోవాలి, కొన్ని జాగ్రత్తలు నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఒక్క అంత మంది ప్రజలు వచ్చినప్పుడు నువ్వు పాపివిరా, నువ్వు పాపం చేసినవు, నువ్వు పాపము నుండి విడుదల పొందు, నువ్వు త్రాగుడు మానేయి, నువ్వు వ్యభిచారం మానేయి, నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీ సహోదరి సహోదరులను ప్రేమించు, నీలో ఈ చెడు గుణాలు ఉన్నాయి, ఇవి విడిచిపెట్టు. ఒక్క రోజైనా చెప్పినాను? ఒక్క రోజైనా దేవుడు మాట్లాడితే ఏం మాట్లాడతాడు? ప్రవక్తతో మాట్లాడి ఏ ప్రవక్తను దేవుడు పంపించినా అప్పటికప్పుడు వాళ్ళ తప్పులను, వాళ్ళ పాపాలను ఎత్తి చూపెట్టాడు. దావీదు దగ్గరికి ప్రవక్త వచ్చినప్పుడు, నీవు ఒక పేదవాని గొర్రె పిల్లను తీసుకొని నీవు యూటిలైజ్ చేసుకున్నావు, అదెవరో కాదు నువ్వే, నువ్వే. ఆడెవడు అని దావీదు అడిగినప్పుడు అది నువ్వే అంటాడు నాతాను ప్రవక్త. అవునా? ప్రవక్తను దేవుడు పంపించేది ఎందుకు అని అంటే సరిచేయడానికి, చక్కదిద్దడానికి, తప్పులు ఎత్తి చూపించడానికి. ఏ ఒక్క ప్రవక్త అనేటోడు ఈ రోజులల్లా ఒక్కడు కూడా నువ్వు పాపివి తమ్మి, అక్క చెల్లి, నువ్వు పాపం చేస్తున్నావు, అబద్ధం ఆడుతున్నావు, దొంగతనం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు, మందిని ముంచుతున్నావు, నీ జీవితం అంతా అల్లకల్లోలంగా ఉన్నది, నువ్వు మొదట మారు మనసు పొందు, యేసు క్రీస్తు నీలోకి వస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు అని ఒక్క బోధకుడు చెప్పడం లేదండి. వాడు ఎలాంటి వాడో తెలియదు, ఎలాంటి లైఫ్ వానికి ఉన్నదో తెలియదు. ఇగో నిన్ను దేవుడు దీవిస్తున్నాడు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, ఇగో నీకు గర్భఫలం ఇస్తున్నాడు, లేకపోతే నీకు ఉద్యోగం ఇస్తున్నాడు, నీకు సర్వ సంపదలు ఇస్తున్నాడు, నిన్ను మంచి ఆరోగ్యంగా ఉంచుతున్నాడు. ఏమిటిరా ఈ బోధలు, ఏమిటి? ఒక్కసారి ఆలోచన చేయి. నువ్వు వాడు పాపం చేసి ఉన్నా కూడా వానికి ఎలా దీవెన వస్తుంది? వాడు మారు మనసు పొందడానికి ఎలా ఆశీర్వాదం వస్తుంది? నువ్వు ఎలా దీవించగలుగుతున్నావు? ఒక్కసారైనా నువ్వు ఆలోచన చేయి. నువ్వే కాదు, నీలాంటి వాళ్ళు చాలా మంది, నేను చాలా మందిని చూశాను. ఇక్కడికి రాగానే ఇట్లా ముఖం చూసి ఫేస్ రీడింగ్ చూసి చెప్పేసే వాళ్ళు ఉన్నారు. మీరు ఏం చెప్తున్నారో, దేనికి చెప్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అది జరగకపోతే మాత్రము పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని ప్రజలు. ఎవరో కాదు, ఎవరినైతే మభ్య పెడుతున్నామో, దేవుని నామాన్ని అవమానపరుస్తున్నాం మనం.
మనం అంటున్నాను నేను, అందరము కలిసి దేవుని నామాన్ని అవమానపరుస్తున్నాం. అందుకే అన్నాడు యేసు ప్రభు, మిమ్మును బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుతున్నది. ఎవరిని బట్టి? అన్యులను బట్టా? అన్యులను బట్టా? ఎప్పుడు కూడా ఏ అన్యుడైనా నన్ను ఎందుకు దూషిస్తాడు? మీ క్రియలను బట్టి. మీరు నన్ను నమ్మారు కదా, నన్ను నమ్మిన మాట ప్రకారం మీరు జీవించకపోవడం వల్ల ఈరోజు అనేకమైనటువంటి మత కొట్లాటలు లెక్క, మత వ్యత్యాసాలు, విరోధాలు అన్నీ దాపరిస్తున్నాయి. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఒకటి చెప్పు, యేసు ప్రభు చెప్పిన మాట ఒకటి చెప్పు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, నీ దేవుడైన యెహోవాను సేవించు. ఆయన చెప్పిన మాటలు మీరు చెప్పితే ఏ వ్యతిరేకత రాదు. ఆలోచించండి, ఎవ్వరూ మనకు శత్రువులు కాదు. నిజంగా ప్రవక్త అయితే నేను ఒక మాట అంట, అన్ని వేల మంది సంఘాలలో వస్తారు కదా, ఏ ఒక్కనికైనా అరే వరకట్న దురాచారం రా, వరకట్నం తీసుకోవద్దు, వరకట్నం పాపం రా, మీరు అలాంటి పని చేయొద్దు, నాకు దేవుడు చెప్తున్నాడు, నువ్వు పేరు పెట్టి పిలుస్తావు కదా, అరే రాజేష్ నువ్వు కట్నం తీసుకోవద్దు అని దేవుడు చెప్తున్నాడు అని చెప్పు. ఏయ్ మరియమ్మ నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీ అత్తమామలను ప్రేమించలేవని చెప్పు. ఇవి చెప్పడా దేవుడు? ఒక వ్యక్తి జీవితాన్ని మార్చడానికి చెప్పడా దేవుడు? దీవెనలు ఆశీర్వాదాలు చెప్తాడా? నువ్వు దీవించు, ఆశీర్వదించు. ఎవరిని? దేవుని అందు భయభక్తులు కలిగిన వాడిని. నువ్వు దేవుణ్ణి పరిచయం చేయి. మనం ఇచ్చే వాటి మీద కాదండి, నువ్వు ఖర్చిపే కాదు, ఇంత మన్నిచ్చినా కూడా వాడు బాగవుతాడు. ఎస్, నీ చేతిలో ఏదైతే వస్తుందో అది పవిత్రపరచబడుతుంది, అది పరిశుద్ధపరచబడుతుంది. నువ్వు నిజంగా దైవ సేవకుని అయితే నువ్వు ఏది ఇచ్చినా దాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు, మారుస్తాడు దేవుడు. ఎందుకంటే మనం మన ద్వారా దేవునికి అవమానం తెచ్చే విధంగా మన క్రియలు ఉండకూడదు. అమ్మ తేజ గారు, ఇదొక్కటే మీరు మార్చుకోవాల్సింది. మీ సేవ బాగుంది, నో ప్రాబ్లం, మీరు మంచి పరిచారకులే, మంచి పరిచర్య చేస్తున్నారు. కానీ అబద్ధ ప్రవక్తగా మిగిలిపోకు, అబద్ధాలను ప్రచారము చేయకు. నువ్వు నీకెలా దేవుడు ప్రేరేపిస్తాడో అలాగూ దేవుని సేవ రోషంతో పౌరుషంతో జరిగించు. ఎవడికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ నీలో తప్పులేవో నీకు అర్థమైపోతుంది. నువ్వు 2-3 ప్రవచనాలు చెప్పావు, తప్పు అయిపోయింది. నువ్వు పేర్లు పెట్టి పిలిచావు, తప్పు అయిపోయింది, అవి కరెక్ట్ కాలేదు. ఇది ఎవరికి అవమానం?
జాగ్రత్త సుమ. ప్రజలు మనకు బుద్ధి చెప్పే అటువంటి పరిస్థితుల్లోకి ఇంకా మనం వెళ్ళిపోవద్దు. పరిస్థితులను మార్చుకుందాం. దేవుడు కదా కార్యం చేసేది, నువ్వు కాదు కదా, నువ్వు కాదు కదా, యేసయ్య కదా కార్యం చేసేది. నమ్మలేని నిజాలు ఎన్నో ఉన్నాయి. విజయప్రసాద్ రెడ్డి అన్న లాంటి వాళ్ళు ఇంకెందరో ఉన్నారు. వాళ్ళు ఇలాంటివి నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కానీ అపనమ్మకము తెప్పించేటివి నీలో నుండి దూరం చేసుకోవాలి. నేను నా మట్టుకైతే నా పరిచర్యలో చాలా అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు, చాలా సూచక క్రియలు చేస్తున్నాడు, ఎన్నో స్వస్థతలు జరుగుతున్నాయి, ఎన్ని ప్రవచనాలు నెరవేరుస్తున్నాయి. చాలా మంది నాకు చెప్తూ ఉంటారు, రండి మా సంఘంలో ఏమేమి జరిగినాయో ఒక్కొక్కరు వాళ్ళు చెప్తారు, వాళ్ళు సాక్ష్యాలు చెప్తారు. కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. ఆలోచించండి మీరు. ఎవరికి సమాధానం చెప్పనవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు గనుక నిన్ను నడిపిస్తే గనుక నీవు అసంపూర్తిగా ఉండకు, అసంపూర్తిగా ప్రవచనాలు చెప్పకు, పేర్లు అసంపూర్తిగా పిలువకు. దేవుడు చెప్తేనే పిలువు. నిన్నెవడు కొడుతున్నాడు? నిన్నెవడు బలవంత పెడుతున్నాడు? మంది ఎంతో మంది వేల మంది ప్రజలు రావాల్సిన అవసరం లేదు. ఒక పాపి రక్షింపబడితే చాలు. 99 గొర్రెలను విడిచిపెట్టి ఒక గొర్రెను వెతుక్కుంటూ వెళ్ళాడు. ఒక వ్యక్తిని నువ్వు మార్చగలుగుతున్నావా? ఒక వ్యక్తిని పాపం నుండి విడిపించగలుగుతున్నావా? ఒక వ్యక్తికి పాప క్షమాపణ గురించి నువ్వు బోధిస్తున్నావా? ఇది మొదట మీరు చేయండి. ఏ ప్రవక్త అయినా, ఏ పెద్ద సేవకుడైనా చెప్తున్నా, సేవకులు అనే వాళ్ళు ఆలోచించాలి ఏంటంటే, మనకు మనం విమర్శించుకోవడం కాదు, దేవుని నామాన్ని ఎంతవరకు మనం ఘనపరుస్తున్నాము, సమాజంలోకి దేవుని నామాన్ని ఎంత గౌరవంగా మనము తీసుకెళ్తున్నాము. నువ్వు ఒక ఆయన చెప్పారు కదా, ఒక ఆయన జామకాయలు ఇస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అని ఇచ్చాడు. ఆయన విషయం ఇవ్వనివ్వండి. దేనికైనా నువ్వు ప్రార్థన చేయి, అది పవిత్రపరచబడుతుంది, అది పరిశుద్ధపరచబడుతుంది. ఎస్, అది తప్పకుండా జరుగుతుంది. దేవుడు ఇచ్చినది ప్రతిదీ మంచిదే. మంచిదానికి ప్రార్థన చేసి ఇస్తున్నావు, ప్రాబ్లం ఏమున్నది? ప్రార్థన చేసి ఇవ్వు. వాళ్ళ విశ్వాసమును బట్టే కార్యం జరుగుతుంది. నువ్వు చేసినందుకు జరగదు. దేవుడు వాళ్ళను కరుణిస్తే జరుగుతుంది. దేవునిపై వాళ్ళకున్న విశ్వాసమును బట్టి వాళ్ళకు జరుగుతుంది తప్ప నువ్వు నేను ప్రార్థించినందుకేది జరగదు. దేవునికి వాళ్ళు ఇష్టకరంగా ఉంటే, దేవునికి ఇష్టమైన ప్రజలైతే అది తప్పకుండా జరుగుతుంది. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టమో అది అడుగు, అది నేను ఇస్తానన్నాడు. ఎప్పుడైతే వాళ్ళు ఆ పరిస్థితిలోకి వస్తారో, అలాంటి యొక్క వాతావరణంలోకి వాళ్ళు వస్తారో, అప్పుడు వాళ్ళ విశ్వాసం ఎక్కువైతే తప్పకుండా దేవుడు వాళ్ళకి అది అనుగ్రహిస్తాడు. కొంతమంది ఎంతమంది ప్రార్థన చేసినా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే దైవచిత్తంలో లేదు. కొంతమందికి ప్రార్థించగానే ఇచ్చాడు, అది దైవచిత్తంలో ఉంది కనుక జరిగింది, అంతే. ఓకే, దేవునికి స్తోత్రం.
పెద్దన్న గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మతేజ గారు, మీరిద్దరు మీరు విమర్శలు చేసుకోవడం మానేయండి. సభ్య సమాజం చూసి నవ్వుతుంది, లోకం చూసి నవ్వుతుంది. క్రైస్తవులను మనమే విమర్శించుకుంటున్నాం. మనల్ని బయటవాడు విమర్శించాలి. సో బయట వాళ్ళు కాదు, మనం మనం విమర్శించుకుంటున్నాం. మన బట్టలు మనమే చించుకుంటున్నాం, మన ప్రేగులు మనమే బయట వేసుకుంటున్నాం, మన ఇజ్జతి మనమే తీసేసుకుంటున్నాం. ఇంతకంటే దుర్మార్గ పని ఏదైనా ఉన్నదా? మీ తెలివి, మీ జ్ఞానం ఏమైపోతుంది? ఆలోచించండి. ఇలాంటి తెరపైకి వచ్చి ఇలాంటి కొట్లాటలు, ఇలాంటి మాటలు, ఇలాంటి వాటితో మనము గాయపరుచుకొని దూరం అయిపోవద్దు. అందరము ఏకాత్మ కలిగి, ఏక మనసు కలిగి దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క వాక్యమును మనం నమ్మి దాని ప్రకారం వెళ్దాం. నాలో పరిశుద్ధాత్మ లేడు అని నువ్వనడానికి లేదు, నాలో పరిశుద్ధాత్మ ఉన్నాడు అని నీవు నీలో లేదు అని విమర్శించడానికి లేదు. ఉంటే నీకున్నది, లేకపోతే లేదు. నీకుండొచ్చు, ఉండకపోవచ్చు, నాలాగా నువ్వు చేయకపోవచ్చు, నీలాగా నేను చేయకపోవచ్చు. కానీ నాకిచ్చే పరిచర్య నాకుంది, నీకిచ్చే పరిచర్య నీకుంది. ఏ పరిచర్య ఎట్లా చేసినా అది దేవునికి మహిమకరంగా ఉండాలి, అది దేవునికి ఘనత తెచ్చేదిగా ఉండాలి, అది దేవుని వాక్యానుసారమై ఉండాలి. సో ఈ రెండు మీరిద్దరూ గుర్తుపెట్టుకోండి. కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. యేసు ప్రభువే చెప్పాడు, నా శిష్యులు నాకంటే ఎక్కువ గొప్ప కార్యాలు చేస్తారు అన్నాడు. ఆయనే స్పష్టంగా చెప్పాడు యోహాను సువార్తలో. మీరు అర్థం చేసుకోండి. 14వ అధ్యాయం 12వ వచనం మళ్ళీ చెప్తున్నా, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసం ఉంచువాడు చేయును. నేను చేయు క్రియలు అనగా యేసయ్య, యేసు ప్రభు చేసే క్రియలు ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు చేస్తాడు. వాటికంటే మరి ఎక్కువ క్రియలు చేస్తాడు, ఎక్కువ క్రియలు చేస్తాడు. ఎలా చేస్తాడో, ఎలా నడిపిస్తాడో, ఎలా వాటిని అభిషేకిస్తాడో, ఎలా ముందుకు తీసుకెళ్తాడో అదంతా ప్రభు ఇష్టం. ఏది జరిగినా దేవునికి మహిమకరంగా జరగాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అమ్మ తేజ గారు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు బహిరంగ విమర్శలను మానుకోవాలి. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు పెట్టడానికి కొంచెం ఆలోచించాలి. వీరిద్దరూ కలిసి దేవుని పరిచర్యను దేవునికి మహిమకరంగా జరిగించాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.